అందరికీ హాయ్ అండి. నా పేరు సుజాత అండి. telugu vantalu amulya ఛానల్ స్వాగతం అండి. ఈరోజు నేను ఉసిరికాయ రసం చేస్తున్నాను ఫ్రెండ్స్. నా స్టైల్లో నేను చేసి చూపిస్తాను. దీనిని ఇంగ్లీష్లో amla soup అంటారు ఫ్రెండ్స్, తెలుగులో అయితే ఉసిరికాయ రసం అంటారు. స్వచ్ఛమైన తెలుగు వంటకం అండి. రుచిగాను ఆరోగ్యకరంగా ఉంటుందండి ఉసిరికాయ రసం తింటే. ఫ్రెండ్స్, కార్తీక మాసంలో వండుకోవాల్సిన వంటకం అండి ఉసిరికాయ రసం. ఫ్రెండ్స్, నా స్టైల్లో నేను చేసి చూపిస్తాను, రండి వీడియోలోకి వెళ్దాం.
నీళ్ళు 2 లోటాలు పోసుకుందాము.
ఫస్ట్ అయితే మనం నీళ్లు పోసుకుందామండి. 2 లోటాలు నీళ్లు పోసాను. అలాగే స్టవ్ ఆన్ చేసుకుందామండి. స్టవ్ ఆన్ చేసుకొని మనము ఈ రసంలో ఏమేమి వేయాలంటే ఫస్ట్ టమాటాలు వేసుకుందామండి. అలాగే పచ్చిమిరకాయలు ఒక 2 పచ్చిమిరకాయలు వేసుకుందామండి. కరివేపాకు అండి 3 రెబ్బలు వేసాను. పసుపు చారుకు సరిపడా అండి, రసానికి సరిపడా వేసుకుందాం పసుపు. కారం కూడా అలాగే అండి, సరిపడా వేసుకుందాము. ఉప్పు అండి, ఉప్పు కూడా సరిపడా వేసుకుందాం. అలాగే ఉసిరికాయలండి, మూత పెట్టేసుకుందాము. మూత పెట్టేసుకొని జీలకర్ర, ధనియాలు, చిన్నుల్లిపాయలు, మిరియాలు ఇవన్నీ మిక్సీలో వేసుకోవాలండి. మిక్సీలో వేసుకొని బాగా తెరులుతున్నప్పుడు మనము ఇవన్నీ వేసుకోవాలండి. ఇది ఫ్రెండ్స్, ఉసిరికాయ రసము ఉడికిందండి. మనం ధనియా మిక్సీ వేసుకొని జీలకర్ర, మిరియాలు, ధనియాలు, చిన్నుల్లిపాయలు మిక్సీ వేసుకొని ఉసిరికాయ రసంలో వేసుకుందామండి. బాగుందండి. ఉసిరికాయ ఉడికిందో లేదో చూద్దామండి. ఉడికిందండి ఉసిరికాయ. ఈ ఉసిరికాయ రసంలోకండి కొంచెం పప్పు ఉడకబెట్టేసి వేయాలండి. ఉసిరికాయ రసంలోకి కొంచెం ఒక అరగిద్ద పక్క స్టవ్లో పెట్టుకొని సిమ్లోనే ఉంచుకోవాలండి. 100 గ్రాములు కందిపప్పు వేస్తున్నానండి.
4 విజిల్లు వస్తే పప్పు ఉడికిపోయిద్దండి. దగ్గర నూనె గెంటేసుకుందామండి. తాలింపు పెట్టుకుందామండి ఉసిరికాయ రసాన్ని. తాలింపులు ఒక 2 గంటలు. ఉల్లిపాయ కరివేపాకు తాలింపు లేగేయండి. మనము ఉసిరికాయ రసంలో పోసుకుందాం. స్టవ్ ఆపేసుకుందామండి. టేస్ట్ ఎలా ఉందో చూపిస్తానండి. బాగుందండి ఉసిరికాయ రసం. ఫ్రెండ్స్, మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈరోజు వీడియో అయితే ఉసిరికాయ రసం చేశాను ఫ్రెండ్స్, amla soup చేశాను. మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోనండి.
షర్ట్.